దేశ అవసరాలను దృష్టిలో పెట్టుకుని కేంద్రం బడ్జెట్ ప్రవేశపెట్టినట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణలో జరుగుతున్న అన్ని పనులు కొనసాగుతున్నాయని అన్నారు. రైల్వేలు, జాతీయ రహదారులు, గ్రామీణాభివృద్ధి విషయంలో కేటాయింపులు జరిగాయని అన్నారు. హైదరాబాద్ ఎడ్యుకేషనల్ డిజిటల్ హబ్గా అభివృద్ధి చేసేందుకు కేంద్రం చేయూత ఉంటుందని కేంద్ర మంత్రి బడ్జెట్ యువతకు భరోసా ఇచ్చే బడ్జెట్ అని అన్నారు.
ఒక దేశం సంబంధించినటువంటి దేశ అభివృద్ధికి సంబంధించినటువంటి బడ్జెట్గా చూడాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ తెలంగాణకు సంబంధించినటువంటి అన్ని స్థాయిల అవకాశాలు వాళ్ళు చూస్తారు. ఈరోజు దేశానికి సంబంధించినటువంటి బడ్జెట్ దేశానికి సంబంధించినటువంటి ఒక సమగ్రమైనటువంటి స్వరూపంతో ఈ బడ్జెట్ పొందుపరచడం జరుగుతుంది. నేను ఈరోజు ప్రత్యేకంగా తెలంగాణ ప్రజలకు కూడా చెప్పేది ఒకటే, కేంద్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులు, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి అభివృద్ధి అది తూచా తప్పకుండా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము బాధ్యతతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేయాల్సినటువంటి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా కొనసాగిస్తుందని మనం చేస్తాము. అది రైల్వేలకు సంబంధించి కావచ్చు, జాతీయ రహదారుల నిర్మాణానికి సంబంధించి కావచ్చు, డెవలప్మెంటల్ యాక్టివిటీలో కేంద్ర ప్రభుత్వం అన్ని రకాలుగా, అది గ్రామీణ అభివృద్ధి నుంచి మొదలు పెడితే, వ్యవసాయ రంగం నుంచి మొదలు పెడితే, పొదుపు సంఘాల నుంచి మొదలు పెడితే, ఎన్నిక అయినటువంటి గ్రామీణ సంస్థలు కావచ్చు, పట్టణ సంస్థలు కావచ్చు, అన్ని రకాలుగా కేటాయింపులు ఇందులో ఇవ్వడం జరిగింది. గతంలో గత పన్నెండు సంవత్సరాలుగా కానీ అంత ముందుగా కానీ ఆఫీస్ ఆఫ్ హైదరాబాద్గా ఈరోజు ఎమర్జ్ అవుతా ఉంది. ఎడ్యుకేషనల్ హబ్ కావచ్చు, డిజిటల్ హబ్ కావచ్చు, high speed rail corridor hub కానీ, సెమీ కండక్టర్ హబ్ కానీ, డేటా సెంటర్ హబ్ కానీ, pharma hub, health hub, defence research hub, ఈ రకంగా అనేక కేంద్రాలకు, కార్యక్రమాలకు ఈరోజు హైదరాబాదు కీలక పాత్ర పోషిస్తుంది. దేశంలో యువతకు భవిష్యత్ ఇచ్చేటువంటి బడ్జెట్ అనే విషయాన్ని నేను మరొకసారి పునరుద్ఘాటిస్తున్నాను. ఎంఎస్ఎంఈలకు దేశవ్యాప్తంగా మరి అనేక రకాలుగా ఇందులో ప్రోత్సాహాలు కల్పించడం జరిగింది. ఇది తెలంగాణ కూడా ఉన్నటువంటి ఎంఎస్ఎంఈలకు లాభం చేకూరుతుంది. సుమారు ఇరవై మూడు లక్షల ఎంఎస్ఎంఈలు యూనిట్స్ తెలంగాణలో ఉన్నాయి. శక్తి అంటే strategy for health care advancement through knowledge, technology and innovation. ఇది మన హైదరాబాద్ నగరానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇప్పటికే మన దగ్గర నైపర్ అనేటువంటి సంస్థ పనిచేస్తూ ఉంది. దాన్ని మరింతగా ముందుకు తీసుకెళ్ళడానికి, హైదరాబాద్ మరింతగా నైపర్ సంస్థ అప్గ్రేడ్ కావడానికి బయోఫార్మా శక్తి పాలసీ కింద హైదరాబాద్కు లబ్ధి చేకూరుతుంది. Biologics, biosimilars and advanced medicine లాంటి అనేక పరిశోధనలు హైదరాబాద్ కేంద్రంగా ఇప్పటికే ఉన్నది. దాని ఇంత మరింత పెరగాలని ఇక్కడ ఉన్నటువంటి బయోఫార్మా ఆర్గనైజేషన్స్ చాలా రోజుల నుంచి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాయి. దీని నైపర్ ద్వారా అది మన హైదరాబాద్కు ఎంతో ఉపయోగపడుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.